హే ఎవ్రీవన్, నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. Please support me. And మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందువల్ల మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you for everyone. ఇది వింటున్నందుకు కూడా. నేను మన టీచర్స్ గురించి ఒక కొత్త సాంగ్ని అయితే మీ ముందు తీసుకురావాలనుకుంటున్నానండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, నేను ఫుల్ సాంగ్ కూడా పాడి పెడతాను.
ఏ మెరుగని బ్రతుకుల్లో వెలుగులు నింపారు, సుడిగుండంలో నావకు చుక్కానై నిలిచారు. ఏ మెరుగని బ్రతుకుల్లో వెలుగులు నింపారు, సుడిగుండంలో నావకు చుక్కానై నిలిచారు. వినయాన్ని తెలిపినారు, మాకు విద్యను బోధించినారు. అవివేకం తుడిచినారు, మాలో వివేకాన్ని విత్తినారు. అందుకోండి వందనాలు మా గురువుల్లారా, అందుకోండి వందనాలు మా గురువుల్లారా, అడుగడుగున వందనాలు ప్రియ గురువుల్లారా, అడుగడుగున వందనాలు ప్రియ గురువుల్లారా.
Thank you.